రామ రామ
రామ రామనే రామ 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 రామ
ఏ రామ రామనే రామ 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 రామ
రామ రామనే రామ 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 రామ
రాజులమ్మనే రాడావేని రామ రామ ఏ ఆగో రాజులమ్మనే రాడావేని రామ రామ
రామ రామనే రామ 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 రామనే రామ రామ రామ
ఓరి ఎండి కొండ రామ కొండ రామ రామ అయ్యో ఏలవాడురా శంకరుడు రామ రామ ఆగో ఏలవాడుగా శంకరుడ రామ రామ ఎండి కొండ బయటి కొండ ఎలవాడు లోకాల శంకరుడు కరుణ కంటుడు కవిని మనోహరుడు నీలకంఠుడు నిత్యానందుడే దండి వాడురా శంకరుడ రామ రామ అయ్యో శంకరుడి రా బారి ఉన్నదో రామ రామ ఏ అమ్మవారు రా పార్వతి రామ రామ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకురాలు వాది పరాశక్తి జగజ్జనని లోకమాత భవాని రక్త చింతామణి భ్రమరాంబ శాంభవి ఆది శక్తిరా అమ్మవారు రామ రామ అయ్యో అమ్మవారు రా పార్వతి రామ రామ పార్వతి లోపల నేకులు ఆగో అందులోపల పూర్వీకులు పుణ్యాత్ములు పేరుగాంచిన మహానుభావులు యోధాన యోధులు పామరులు పండితులు ఎవరయ్యా అంటే ఇక్కడికి రో దగ్గర రామ ఇక్కడికి రో దగ్గర రామ. ఇక ఇక్కడికి దగ్గర ఉన్నది భూలోక నగరంలోన అది ఏ రాజ్యం ఉన్నదిరా, ఇక ఏ దేశం ఉన్నదయ్యా, ఇక మూలగొట్టు రాజ్యం ఉన్నది, ఇక గొప్ప దేశం ఉన్నది, అది పేరుగల్ల పట్టం ఉన్నది, ఇక మదనాపురి పట్టం ఉన్నది, ఇక మదనాపురి పట్టం ఏదది, ఇక రాజులు ఎవరున్నారయ్యా, ఇక దొరలు ఎవరున్నారయ్యా, దండివారు రాజు ఉన్నడే ఉగ్రసేన మహారాజురా, ఇక రాజు వారి ఉన్నదా, ఇక అమ్మవారు నీలావతి, ఇక వాళ్ళు గడ్డ బిడ్డలు ఉన్నరే, ఇక ఇద్దరు బిడ్డలు ఉన్నారు, వాళ్ళ పేరు మీద ఎట్లా వన్నా, ఇక పాడి మీద పన్నావన్నా, ఇక చిన్న గుట్టాల మీద అగో చిన్న దూరం ఉన్నదా, ఇక పెద్ద గుట్టాల మీద వాళ్ళ ఇక బతుకు బంగారం బంగారం ఉన్నది, ఇక బతుకు బంగారం బంగారం ఉన్నది. ఏలకు మహారాజో రాజకు మహారాజా, అయ్యో రాజకు మహారాజో ఏలకు మహారాజా, నా ఇన్న భూలోక నగరం లోపల మదనాపురి పట్టణం అంటే పేరు గల్ల పట్టణము. మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసిన రాజు ఉగ్రసేన రాజు. ఉగ్రసేన రాజు భార్య నీలావతి. నీలావతి గర్భాన పుట్టిండ్రు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ పేరు మదన సుందరి, రెండో బిడ్డ పేరు సుగుణ సుందరి. వాళ్ళకేటి మీద ఎట్ల మందా ఓ దేవుడు,
ఏడు మీద ఎట్లమంటావా దేవుడా,
ఏటి మీద ఎట్ల మందా ఓ దేవుడా,
ఏడు మీద ఎట్లమంటావా దేవుడా,
ఇక తోటి మీద బర్ల మందా నారాయణ,
వాడి మీద మరణమంతా నారాయణ,
ఇక చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
చిన్న గుట్టాల మీద ఓ దేవుడా,
అగో చిన్న యముల మందా నారాయణ.
చిన్న మూలమంతా నారాయణ.
వ్యవస్థ భూలోక నగరము లోపల మదనాపురి పట్టణం అంటే పేరుగల్ల పట్టణము. ఆ మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసినటువంటి వాడు ఉగ్రసేన రాజు. అరవై ఆరు రాజ్యములు, డెబ్బై ఏడు దేశములు, కాశీ రాక కళ్ళములు, ఢిల్లీ రాక భూములు. వాళ్ళకు చిన్న గుట్టల మీద చిన్ననావుల మంద, పెద్ద గుట్టల మీద మేలాగల మంద. నడువుల్లో ఉన్నది రాజుల కచ్చీరు, కచ్చీరు మీద కొలువాడి ఉగ్రసేన రాజు రాజ్య పరిపాలన చేస్తున్నాడయ్యా ఓ పెద్దనానా. తిరిగలు బాయిదాలు శివలక్ష వేలు అవసరం
మూడోసారి
మీరు మాట మాట కాస్తే అందుకే మేము కలిసి
ఎన్నిసార్లు చెప్తారు?
ఇదేనాడే ఇదేనాడే.
మళ్ళీ ఏమైంది బిడ్డ?
ఎనుకున్నాడు మావాడు. ఆగో మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసినటువంటి వాడు ఉగ్రసేన రాజు. నడువుల్లో ఉన్నది రాజుల కచ్చీరు. ఆ మదనాపురి పట్టణం లోపల ఉగ్రసేన మహారాజు ఆ రాజ్యం లోపల అన్నానికేమి కొదవలేదాయ, బట్టకేమి బాధ లేదాయ. అర్చన గిరిజన సాల సాగరి పటేళ్ళు పటవార్లు దొరలు దొరసాళ్ళు కులమత భేదము లేకుండా అన్నదమ్ములోనే అక్క చెల్లెల్లోనే ఆగో కలసి మెలిసి ఆ పట్టం లోపల కలిగి ఎప్పుడు ఉంటున్నారో రాజు సంగతి కచ్చిరి కాడ ఉందని, రాజు కథ అట్లా ఉండని నా రాజు భార్య నా ఇల్లు అయ్యో ఆ అమ్మవారు నీలావతి నానున్నదయ్యా ఓ పెద్దనానా. అమ్మవారు నీలావతి పరమ ప్రతి వందనాలు ప్రాతిపత్యము గల్ల తల్లి, అత్తమావ సేవ చేసేడి అల్లి రాణి, భర్త సేవ చేసేడి భాగ్యవతి, సతి కులంబుల తల్లి సక్కని నీలావతి. ఎడంత్రాల మాలు బయటోజు బంగురాలు భవంతుల మాలు లోపల పొద్దుకేడు దానములు చేస్తున్నది, మాపుకేడు దానములు చేస్తున్నది నీలావతికి. అమ్మవారు గర్భాన పుట్టిండ్రు ఇద్దరు బిడ్డలు. పెద్ద బిడ్డ పేరేమో మదన సుందరి, చిన్న బిడ్డ పేరు సుగుణ సుందరి. ఏడేళ్ల బిడ్డలను పలకల పుస్తకాలు ఇచ్చి దరబాయి స్కూల్ బడి లోపల చదువు రాపోతే మనిషికి సన్యాస రూపు, చదువు రాపోతే మనిషికి సమాజం లోపల విలువ లేదు. చదువుతోటే మనిషికి జ్ఞానోదయం అవుతుంది, చదువుతోటే మనిషికి సంస్కారం పెరుగుతుంది, చదివే మనిషి జీవితానికి వెలిగిస్తుంది. నా బిడ్డలారా మీరు చదువుకోమన్నాని ఎండిని పలక ఇచ్చి బంగారు బలపం ఇచ్చి ఇద్దరు బిడ్డలు మదన సుందరి దేవి సుగుణ సుందరి దేవిని ధర్మాయి స్కూల్ బడి లోపల ఇద్దరు బిడ్డలు ఎప్పుడు చదువుకుంటాన్రో ఆ ఓ బిడ్డల సంగతి బడి కాడ ఉండని, కచ్చిరి కాడ ఉగ్రసేన రాజు ఉన్నాడు, రాజు సంగతి ఎక్కడ ఉండని మేడల్లో ఉన్నది అమ్మవారు ఆ తల్లి నీలావతికి. రోజు ఇద్దరు బిడ్డలు బడికి పోతండ్రు. ఆ బిడ్డలు ఇంటికి రంగా ఇద్దరు బిడ్డల కల్లా చూసింది ఆ నీలావతి. అయ్యో భగవంత, రేపు రేపటి కల్లా నా ఇద్దరు బిడ్డలు పెరిగి పెద్దోళ్ళైతే ఎన్ని రోజులకున్న ఆడపిల్లలు అత్తగారిళ్ళ పాలే గాని అవ్వగారింటి కాడ ఏ బిడ్డ ఉండబోదు, ఆగో ఏ ఆడపిల్ల ఉండబోదు. నా ఇద్దరు బిడ్డలతో నాకు కొడుకు కావాలి. సచ్చిన రోజు ఏడు సేడు బిడ్డలున్నారు కానీ తల కొర్రాయి పెట్ట కొడుకు లేడు. నడువుళ్ళ కచ్చిరి మీద కొడుకు తీరి నా భర్త రాజ్య పరిపాలన చేస్తున్నాడు. గడి అయితే నా భర్త ఇంటికి వస్తాడు ఉగ్రసేన రాజు. నా భర్తను ఒప్పించి మెప్పించి నా భర్తను తోలుకొని తిరుపతికి పోత, శ్రీరంగం పోత, మోరంది పోత, మానంది పోత, ఆగో కాశీ పోత, గయా పోతనని అమ్మవారు నీలావతి చేసుకున్న భర్త రాకడ కొరకు ఎదురు చూస్తూ ఉన్నది ఆ నీలావతి. నడువుళ్ళ కచ్చిరి కాల రాజ్య పరిపాలన చేస్తున్నాడు ఉగ్రసేన రాజు. ఒరే మంత్రులారా, నేను ఇంటికి పోయేదాకా నా భార్య నీలావతి అన్నం తినది, కొడక నీళ్లు తాగది.
అయ్యా
నేను పోను ఒక్క గడియా, రాను ఒక్క గడియా, అక్కడొక్క గడియా, ముక్కాన మూడు గడియల నేను పోయి నేను వస్తా. నేను పోయి వచ్చరాక రాజ్యం పైన దేశం పైన దానం మరవకు ధర్మం మరవ కానీ రాజు ఎక్కేది గుర్రమే, మాలే కావ గుర్రమే గుర్రము, గుర్రం మీద కొలువాడి బయలెల్లి ఎట్లా వస్తున్నాడే ఉగ్రసేన రాజు, ఎట్లా వస్తున్నాడు?
ఏయ్
అల్లి రాని అల్లి రాని ఢిల్లీ కావుసారి, అల్లి రాని
అల్లిరాని పగడాసేనో ఢిల్లీ కావుసారి.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కావుసారి, అల్లిరాణి బగడాసేనా ఢిల్లీ కావుసారి,
చల్ చల్
ఏ అల్లి రాని అల్లి రాని ఢిల్లీ కావుసారి, అల్లి రాని
అల్లిరాని పగడాసేనో ఢిల్లీ కావుసారి.
అల్లిరాణి అల్లిరాణి ఢిల్లీ కావుసారి, అల్లిరాణి బగడాసేనా ఢిల్లీ కావుసారి,
ఏ అల్లి రాని ఆట చూటే ఢిల్లీ కావుసారి,
పగడసేన బాటాదుడే ఢిల్లీ కావుసారి.
అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుసారి, పగడసేన బాటాదుడే ఢిల్లీ కావుసారి,
చల్ చల్ అగో అల్లి రాని ఆట చూటే ఢిల్లీ కావుసారి,
పగడసేన బాటాదుడే ఢిల్లీ కావుసారి.
అల్లిరాణి ఆటాదుడే ఢిల్లీ కావుసారి, పగడసేన బాటాదుడే ఢిల్లీ కావుసారి,
కుప్పించి రాజునైనా ఢిల్లీ కావుసారి, గుర్రం
గుర్రమల్ల ఎక్కినాడే ఢిల్లీ కావుసారి.
గుప్పించి రాజునైనా ఢిల్లీ కావుసారి, గుర్రంలో ఎక్కినాడే ఢిల్లీ కావుసారి,
చలో చలో అగ పడవ తల్లు అన్నావంటే ఢిల్లీ కావుసారి,
పొరగ దెబ్బ కొట్టావంటే ఢిల్లీ కావుసారి.
పగడదెబ్బలు అన్నావంటే ఢిల్లీ కావుసారి, కొరగదెబ్బ కొట్టావంటే ఢిల్లీ కావుసారి,
పడవ తల్లు అన్నావంటే ఢిల్లీ కావుసారి,
పొరగ దెబ్బ కొట్టావంటే ఢిల్లీ కావుసారి.
పగడదెబ్బలు అన్నావంటే ఢిల్లీ కావుసారి, కొరగదెబ్బ కొట్టావంటే ఢిల్లీ కావుసారి.
చేరు గుర్రం పోతున్నదో రాజే పోతున్నదో,
ఏ గుర్రం పోతున్నదో రాజే పోతున్నాడో,
ఏ గుర్రం పోతున్నది రాజే
రాజే పోతున్నాడా,
ఏ గుర్రం పోతున్నది రాజే పోతున్నాడో,
భార్య మేడళ్లకు భర్త వస్తున్నాడు,
ఏ భార్య మేడలకు భర్తే వస్తున్నాడా,
ఈ భర్త రాకాడా ఎవరు
ఎవ్వరు చూసేనా
ఏ భర్త రాగాడా ఎవరు చూసేనా,
మేడలు ఉన్నది రో
ఆ కన్న తల్లిరా.
ఏ మేడలో ఉన్నది రా అక్కడ తల్లిరా,
ఇక అమ్మవారు కన్నా చూసేనా
ఏ అమ్మవారు లోకల్లా చూసేనా.
అలలలలలలలలలలలని
ఏ
ధనాధను ధనాధను కచ్చీరు కాడికెళ్ళి ఉగ్రసేన రాజు ఎప్పుడు వస్తున్నాడో
ఆ
భర్త రాగడ కళ్ళ చూసి అమ్మవారు నీలావతి సెమ్ముతోను ఉతకాలు చేతులని వల్లి పట్టుకొని చేసుకున్న భర్తకు ఎదురుగా ఎట్లా వస్తున్నదో అయ్యా.
హరి హరి రఘునందన శ్రీహరి రాఘవులే సీతారాముండా. మదనాపురి పట్టణాన్ని పరిపాలన చేసేటి రారాజు ఉగ్రసేన మహారాజు. ఆగ ఉగ్రసేన మహారాజు భార్య నీలావతి. రాజు కచరికా నుండి భార్య భవనాలకు ఎప్పుడు వస్తున్నాడో భర్త రాకడ కళ్ళ చూసింది నీలావతి. నేను అనుకున్నానో లేదో నా భర్త కచ్చరికాన్ చెల్లి ఎల్లి వస్తున్నాడా అని. భర్త మేలు, భాగ్యం మేలు, పురుషుడు మేలు, పుణ్యం మేలు, ఐదో తనాన్ని మించిన ఆనందం ఆడదానికి ఇంకేమున్నది?
ఆగో భర్త భగవంతుని సేవల కన్నా భర్త సేవలే బహు గొప్ప అంటారాని, అత్తమామ సేవ చేసే అల్లి రాని, భర్త సేవ చేసే భాగ్యవతి, సద్గుణాలు కలిగిన ఆ తల్లి నీలావతి రాని. చెంబుతోడు ఉదకాలు చేతులు నివల్లి ఎత్తరు పన్నీరు సాయి జవ్వాది పట్టుకొని భర్త పాద పూజ కొరకు ఎట్లా వస్తున్నది ఆ నీలవాతి, ఎట్లా వస్తున్నది? గల్లు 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 మాయిల వినవేవే మాటలు వినవేవే, ఓ గల్లు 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 మాయిల వినవేవే మాటలు వినవేవే, అయ్యో గల్లు గల్లు యా బాల రమ రామ రామ, ఓ గల్లు గల్లు యా బాల రమ రామ రామ, గజ్జల్ల నాలోలే రమ రామ రామ, చెంపుత ఉదకాలు పట్టే రమ రామ రామ, చేతులండి వల్లు పట్టే రమ రామ రామ, ఇయ్య తన భర్త బేటీకి రమ రామ రామ, ఇయ్య తల్లి పోత ఉన్నది రమ రామ రామ,
తల్లి వద్ద ఉన్నది రామ రామ రామ,
గంటల దర్వాజా రమ రామ రామ, ఇయ్య గమంగళాటేనా రమ రామ రామ,
గంగన్న తర్వాత రామ రామ రామ, ఈ కనుమూగ దాటేన రామ రామ రామ,
శంకులంటి దర్వాజా రమ రామ రామ,
ఈ శంకులాంటి తర్వాత రామ రామ రామ,
శ్యామంగళాటేనా రమ రామ రామ,
ఈ శివంగ దాటేన రామ రామ రామ,
ఇయ్య తన భర్త బేటీకి రమ రామ రామ,
ఈ తర్వాత వేటికి రామ రామ రామ,
తల్లి ఎరవచ్చేనా రమ రామ రామ,
ఈ తల్లి రామ రామ రామ.
నాదా ఓ నాదా,
నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
అయ్యో నాదరవు ప్రాణనాదా ఓ నాదా,
ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాథ,
తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక తెచ్చిన ఉదకాలు కాదు ఓ దేవుడా,
భర్త ప్రాణాలు కడగబట్టే నారాయణ,
శభాష్!
భర్త ప్రాణాలు కడగబట్టే నారాయణ,
భార్య అంటే గిట్టుండాలి.
ప్రాణాలు ఉతకమాట ఓ దేవుడా,
ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు చేసుకుంటారు వీళ్ళ తాళ్ళు
అయ్యా ప్రాణాలు ఉతకమాట ఓ దేవుడా,
పైన నీళ్ళు తల్లుకునే నారాయణ,
ఒక్క ఆడల పేర్లు చల్లగా వర్ధిల్లు దేవి,
ఇక పైన నీళ్ళు చల్లుకునే నారాయణ,
ఎడమ సంపకుళ్ళతోటి అబాల
ఇక ఎడమ తప్పకున్నతోటి ఏమానా,
ఎడమ ప్రాణం తుడిచే నారాయణ,
దీర్ఘాయు సుమంగళి బాబా.
ఇక ఎడమ పదములు నారాయణ,
ఇయ్య కుడి సంపకుళ్ళతోటి ఓ దేవుడా,
ఓ దేవుడా,
ఇక కుడి తప్పకున్నతోటి ఓ దేవుడా,
కుడి ప్రాణాలు తుడిచే నారాయణ,
ఇక కుడి ప్రాణాలు నారాయణ,
రామయ్య ప్రాణనాథ ఓ నాథ,
అయ్యా రామయ్య ప్రాణనాథ ఓ నాథ,
మన రంగుల మేడలకయ్యా ఓ నాథ,
ఓహో,
మన రంగుల మేడల్లకయ్యా ఓ నాథ,
అయ్యయ్యర బాబారో నాదై బాబారా,
అయ్యయ్య బామారో నాదై బామారా,
అయ్యయ్యర బాబారో నాదై బాబారా,
అయ్యయ్య బామారో నాదై బామారా,
ఇక మెచ్చిన బాబారా నిన్నల్ల మెచ్చినా,
ఇక మెచ్చిన బామారో నిన్నల మెచ్చినా,
అగో నిన్నల్ల మెచ్చినా, నీ బుద్ధి నచ్చినా,
ఇక నిన్నల మెచ్చినా నీ బుద్ధి నచ్చినా,
బాబా నీకన్నా ఎక్కువ
నాకెవరున్నారే
ఇక నీకన్నా నాకెవరున్నారు?
ఇక నాకన్నా ఎక్కువ నీకెవరున్నారే?
నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు?
ఇక నీకన్నా ఎక్కువ నాకెవరున్నారే?
నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు?
వచ్చినాక వెంటనే పచ్చి పాలతోటి ప్రారంభులు కడిగినవు, ప్రారంభుల నీళ్లు పైన తల్లుకున్నవే.
ఆ
నేను ఏ రోజు ఇంటికి వచ్చినా ముప్పై రెండు పళ్ళ ముందు పెట్టుకొని వాడిన తొండ పళ్ళ లాంటి పెదవులతోటి ఒయ్యారం ఒలక పోసుకుంటూ వచ్చి మేడలకు తొలగపోయేదానివే నీలావతి. అప్పటికైనా ఇప్పటికైనా ముఖం మారిసిన పిల్లలు ఎన్ని రోజులకున్న మొగని కీడన్నరే బాబా. మనకేమో తక్కువ ఉన్నది, మన గర్భాన పుట్టింది ఇద్దరు బిడ్డలు. మన బిడ్డ మదన సుందరి, మన బిడ్డ సుగుణా సుందరి ఉన్నది. కానీ వల్లాటి రోజులో నా ఓ బాబా
ఇవాళ రోజులో నా ఓ బావా,
మనదేవు తక్కువ ఉన్నదమ్మా నా భార్య,
మనకు ఏం తక్కువ ఉన్నదమ్మా నా భార్య, నీ కళగల్ల మగమ్మా ఓ బావా,
నీ కలగల్ల మోకమమ్మా ఓ బాబా, ఈ కల చిన్నవాయనమ్మా నా భార్య,
నీ కళ చిన్న భార్యమ్మా నా భార్య,
నీ సిరికలాంటి ముఖమమ్మా ఓ బాబా,
నీ చిలుకలాంటి మగమ్మా ఓ బావా,
ఇక చిన్న ఉచ్చుకున్నవేమే నీలావతి,
నువ్వు చిన్న ఉద్దుకున్నావే నీలవాది,
మనకు ఏవు తక్కువ ఉన్నదమ్మా ఓ బాబా,
మనకు ఏం తక్కువ ఉన్నదమ్మా ఓ బావా,
నిన్ను ఎవ్వరు ఏమన్నారమ్మా నా భార్య, నేనా
నిన్ను ఎవరేమన్నారమ్మా నా భార్య,
నువ్వు ఏల చిన్నవాతి అమ్మా బాబా, నువ్వేనా
నువ్వు ఏ చిన్న రోజులమ్మా ఓ బావా.
బాబా నీలావతి?
ఆ
ఆగో ఇల్లును చూడు ఇల్లాలు చూడు అంటారు.
ఆ
ఇంటి లక్ష్మి ఉంటేనేమో పందిరి చెప్తది, ఇల్లాలు లక్ష్మి వాకిలి చెప్తది.
ఆ
ఆగో ఇల్లు వాకిలి లక్షణము ఇల్లాలు ఎప్పుడు అంటారు. ఆడది మంచి అయితే సంసారం ఎల్లదీస్తుంది. మొగోడు రంగైనా దొంగైనా తాగు ఓతోడైనా తిరుగు ఓతోడైనా మొగోడు ఎక్కడ నడుపుతో ఆగో అటువంటి ఆగో భర్త ఉన్న రోజులు భార్యకు సుఖం, భార్య ఉన్న రోజులే భర్తకు సుఖము. భార్య భర్తలు ఏకమైతే బ్రహ్మలోకాన్ని గెలవచ్చు, సతిమ్మ పురుషులు ఏకమైతే స్వర్గలోకాన్ని గెలవచ్చు. ఏ బామా, మన గర్భాన పుట్టిన మనకు ఇద్దరు బిడ్డలు. మన పెద్ద బిడ్డ మదన సుందరి, చిన్న బిడ్డ సుగుణ సుందరి. ఎండి ఉన్నది, బంగారం ఉన్నది, పసిని ఉన్నది, పదార్థం ఉన్నది. అరవై తరాలు కూర్చొని తిన్నవను అని సంపద మనకున్నది. ముఖం మారిసిన పెళ్ళము ఎన్ని రోజులకున్న మొగడి కీడంటారు. నువ్వెందుకు బాధపడ్డవు? నువ్వెందుకు చిన్నవేనవు? నీకున్న బాధ నా తోడి చెప్పవే ఓ నీలవాతి.
నాదా ప్రాణేశ్వర,
ఏమిటి?
ఏది కావాలంటే అది ఇస్తావా అన్నయ్యా?
తదాస్తు తప్పకుండా ఇస్తారు పావురంగా కోరుకుంటే. ఈ కనుకుల గిద్ద గ్రామము రేపు పొద్దు వర్షాల కన్నా నీకు పట్ట ఎత్తపో.
హలో,
ఈ కణుకుల గిద్ద నీ తాతదనుకుంటున్నావా, నీ అమ్మదనుకుంటున్నావా?
పిచ్చిదారా, ఇవాళ కథ అయిపోయేదాకా ఈ ఊరు మొత్తం మనదే.
పిచ్చిదాన్నే.
ఆత్మగల్లా ఇలా నీళ్ళ మనకే రాసిచ్చింది అనుకుందాం. అందుకొరకని అవసరమైతే రేపో మాపో అచ్చయ్య సర్పంచ్ ఎలక్షన్, సర్పంచ్ ఎలక్షన్లా ఈ కనుకుల గిద్ద గ్రామానికి నిన్ను సర్పంచ్ చేత్తపో.
ఇంకా సఫాయి పని చేపిస్తానంటలేవు నీ పుణ్యం.
గా పని అయితే పక్క నీకు.
ఎందుకురా?
ఆ వాడ ఈ ఈ వాడ ఊడ్చుకొస్తుంది,
ఏందిరా
ఆ అవతల వాడ ఇవతల వాడ ఊడ్చుకొస్తుంది, పని చేస్తుంది.
ఊడిస్తాను పని చేస్తావా? అంతేనా పిచ్చోడా? సర్పంచ్ కన్నా సఫాయి పని ఇంకా గవర్నమెంట్ నౌకరి.
అవు
అట్లయితేనే దీన్ని వాక
సర్పంచ్ అన్న ఐదేళ్ళకు ఉంటుంటాడు, మళ్ళీ గెలితే గెలితే లేకపోతే లేదు.
అవు
సఫాయి పని పోతాదమ్మా గవర్నమెంట్ నౌకరి.
పోదు పోదు.
అవు
ఆయన తర్వాత కొడుకులు, కొడుకుల తర్వాత మనవలు రాకుంటది. ఏం కావన్నో కోరుకో రైసికి తైసి.
నాదా ప్రాణేశ్వర, ఓ నాద ఓ నాదా పుణ్యవాతి పురుషుడా, పూసల్ల దారమ తలపైన గొడుగు మెడలోన బతుకమ్మ నా మేలు బంగారమా.
ఏయ్
ఏడేడు మేడల్ల నాదో కల ఏడు మిద్దల్ల నాదా, ఎండు ఉన్నది బంగారం ఉన్నది బంగులాల భవంతులు మనకు ఉన్నవి గాని
మరేం తక్కువ ఉన్నది?
మనకు ఎండికి ఎచ్చైన వాళ్ళం, బంగారానికి బలమైన వాళ్ళము. మూలల్ల ముత్యాల రాసులు, బాదుల్ల పౌడాల రాసులు, ఎండంట మన ఇంటిలోన పిండి సమానం ఉన్నది, బంగారం అంటే బానిసై తిరుగుతున్నది. మనకిద్దరి బిడ్డలు నాదా, పెద్ద బిడ్డ మదన సుందరి, చిన్న బిడ్డ సుగుణ సుందరి. నాదా మన బిడ్డలు నాదా, ఎంచంగ పెంచంగ ఏడళ్ళ పిల్లలు నాదో, బడికి పోతున్నారు ఇంటికి వస్తున్నారు గాని మన పెద్ద బిడ్డకు నాదా ఆగో అటువంటి వనగా పన్నెండేళ్ల వయసులోన మన పెద్ద బిడ్డకు పెళ్లి చేసినము.
నచ్చుకో నచ్చుకో
మన ఇద్దరు బిడ్డలు నాదా పెళ్లి చేసినాడు. మన పెద్ద బిడ్డకు పెళ్లి చేస్తే ఆగ ఒకరింటి పిల్ల అవుతుంది నాదా, మన చిన్న బిడ్డకు పెళ్లి చేసిన ఒకరింటి పిల్ల అవుతుందయ్యా. నాదా మన బిడ్డలు నాదా అడవిల్లలు ఆ గోట వంటి వనగా ఇక్కడికి దగ్గర నాయనా.
ముదేశాలు అవుతాం.
నాదా ఏమయ్య ప్రాణనాదా ఓ నాదా,
ఇక ఏమయ్యా
మన ఇద్దరి బిడ్డలతోడా ఓ నాదా,
మన ఇద్దరు బిడ్డల
ఇయ్యా మనకొక్క కొడుకు లేడు ఓ నాదా.
శివ శివ
మనకు కొడుకు లేడు.
మన ఇద్దరు బిడ్డలయ్యా ఓ నాదా, నాదా ఎన్ని రోజులకున్నా ఓ నాదా,
ఇద్దరు బిడ్డలయ్యా ఓనాదా, నా ఎన్ని రోజులకున్నా ఓనాదా,
ఒకరింటి పిల్లలయ్యా ఓ నాదా, మన ఇద్దరు బిడ్డల తోడా ఓ నాదా,
ఒకరింటి పిల్లలయ్యా ఓనాదా, నా ఇద్దరి బిడ్డలతోడా ఓనాదా,
మనకొక్క కొడుకు లేడు ఓ నాదా, ఇయ్యా మనకొక్క కొడుకున్నా ఓ నాదా, నాదా మనకెంత సంబరము మనకుండునా, ఇయ్యా గాబాగి మనకు లేదు ఓ నాదా,
మనకొక్క కొడుకు లేడు ఓనాదా, అయ్యో మనకొక్క కొడుకున్నా ఓనాదా, అయ్యో మనకెంత సంబరము మనకుంటున్నా, అయ్యో కావాలి మనకు లేదు ఓనాదా.
నాదా ఓ నాదా,
ప్రాణనాథ ఓనాదా.
అయ్య నాదరవు ప్రాణనాదా ఓ నాదా.
ఇక నాద.